హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మనందరికీ తెలిసిందే, 1 మంత్ బ్యాక్ ఏపీ టెట్ మరోసారి నిర్వహించాలి. అదేవిధంగా డిఎస్సి పరీక్షల షెడ్యూల్పై, అంటే డిఎస్సి పరీక్షల షెడ్యూల్ని బేస్ చేసుకొని టైం పెంచాలి, ఇలాంటి కొన్నింటి వాటిపైన అభ్యర్థులు సుప్రీంకోర్టును ఆశ్రయించినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. మరి దానికి సంబంధించినటువంటి తీర్పు ఏ విధంగా వచ్చింది అనేది డిస్కస్ చేసే ముందు ఫ్రెండ్స్, మన ఛానల్ డిఎస్సికి సంబంధించింది. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాము, జాయిన్ కాగలరు. అదేవిధంగా మన యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లో మీకు మ్యాథ్స్కి సంబంధించినటువంటి వీడియోస్ అన్ని క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా మీకు క్లియర్గా థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు క్లియర్గా క్లాస్ వైజ్గా మీకు లెసన్స్ వైజ్గా మీకు మన యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరికైనా మ్యాథ్స్ సబ్జెక్ట్ కావాలి అనుకుంటే ప్లేలిస్ట్లో అబ్జర్వ్ చేయగలరు. మరి 15 రివిజన్ టెస్ట్తో పాటు 5 గ్రాండ్ టెస్టులు కండక్ట్ చేస్తున్నాము. ఎవరికైనా మన రివిజన్ ఎగ్జామ్స్ రాయాలి అనుకుంటే కేవలము 300 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి రివిజన్ టెస్ట్ పర్పస్ అని మెసేజ్ చేయండి. కేవలం 300 రూపీస్ మాత్రమే 15 రివిజన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాము. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. ఈ సమయంలో మీకు షెడ్యూల్ ఉంటుంది, అది కూడా షెడ్యూల్ వైజ్గా మీకు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాం కాబట్టి ఇది ఒక మంచి అవకాశము. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. మరి న్యూస్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, ఏపీ టెట్ డిఎస్సి పై పిటిషన్ను కొట్టివేసిన సుప్రీంకోర్టు. ఏపీ టెట్ డిఎస్సి పరీక్షల షెడ్యూల్పై పలువురు అభ్యర్థులు దాఖలు చేసిన పిటిషన్లను సుప్రీంకోర్టు అయితే కొట్టేసింది. డిఎస్సి షెడ్యూల్ యథావిధిగా కొనసాగుతుందని తెలపడం అయితే జరిగింది. అంటే అంతకుముందు వేసినటువంటి సుప్రీంకోర్టును వేసినటువంటి కేసును బేస్ చేసుకొని ఎవరైతే పిటిషన్ వేశారో, అంటే మరో టెట్ పైన కానివ్వండి, డిఎస్సి పరీక్షల షెడ్యూల్ పైన కానివ్వండి, ఎవరైతే అభ్యర్థులు, అదే కొందరు అభ్యర్థులు మనకు సుప్రీంకోర్టులో పిటిషన్ వేసిన విషయం తెలిసిందే. మరి ఆ కేసును ఇక్కడ సుప్రీంకోర్టు కొట్టివేయడం అయితే జరిగింది. అంటే డిఎస్సి ఇప్పుడు యాజ్ యూజువల్గా ఏవైతే టైం ఉంటుందో, I mean ఏదైతే షెడ్యూల్ ఉంటుందో, జూన్ 6 నుంచి జూలై 6 వరకు అనేటువంటి షెడ్యూల్ ఏదైతే ఉందో అదే విధంగా యథావిధిగా ఎగ్జామ్స్ కొనసాగుతాయి అని తెలపడం అయితే జరిగింది. ఈ అంశంపై జూన్ 5లోగా ఏదైనా మీరు హైకోర్టును ఆశ్రయించాలనుకుంటే జూన్ 6 నుంచి మనకి ఎగ్జామ్స్ కాబట్టి జూన్ 5లోగా హైకోర్టును ఆశ్రయించాలని పిటిషన్లకు సూచన ఇవ్వడం అయితే జరిగింది. 16,347 టీచర్ పోస్టులకు దరఖాస్తు ప్రక్రియ ముగిసిన విషయం మనందరికీ తెలిసిందే. జూన్ 6 నుండి జూలై 6 వరకు పరీక్షలు జరగనున్నాయి. పరీక్షకు మరింత గడువు ఇవ్వాలని కొందరు డిమాండ్ చేస్తున్నారు. అంటే ఇక్కడ ఏదైనా సుప్రీంకోర్టు అయితే కొట్టిపడేసింది కేసు. మరి హైకోర్టును ఆశ్రయించాలి అనుకుంటే ఏదైనా జూన్ 5లోగా హైకోర్టును ఆశ్రయించండి అనేటువంటి ఒక సూచన అయితే సుప్రీంకోర్టు పిటిషన్లకు ఇవ్వడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, 100% ఇచ్చిన షెడ్యూల్ ప్రకారమే ఎగ్జామ్స్ అయితే జరుగుతాయి. మీ ఎగ్జామ్ జూన్ 6న ఉంటుంది అనేటువంటి ఆలోచనతో మాత్రమే మీ ప్రిపరేషన్ మీద ఫోకస్ చేయండి. హ్యాపీగా మీరు ఓన్లీ మీ మైండ్ అంతా సబ్జెక్ట్ మీద మాత్రమే ఫోకస్ చేయాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, హెల్త్ జాగ్రత్త, సోషల్ నెట్వర్క్స్కి చాలా వరకు దూరంగా ఉండండి. ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. మీ ఎగ్జామ్స్ అంటే ఫస్ట్ ఎస్జిటి ఉంటాయా, స్కూల్ అసిస్టెంట్ ఉంటాయా అనేటువంటి ఈరోజు సోషల్ నెట్వర్క్స్లో కూడా చాలా వరకు సోషల్ నెట్వర్క్స్లో ఒక న్యూస్ హైలైట్ అయింది. ఫస్ట్ ఎస్జిటి ఉంటాయి, తర్వాత స్కూల్ అసిస్టెంట్ ఉంటాయి, తర్వాత టీజీటీ పీజీటీలు ఉంటాయని సోషల్ నెట్వర్క్స్లో ఒక న్యూస్ అయితే హైలైట్ అవుతుంది. సో ఏవి ఫస్ట్ ఉంటాయా, ఏవి సెకండ్ ఉంటాయా మనకు అనవసరము. మీ ఎగ్జామ్ జూన్ 6న, I mean June 6న exams జరుగుతాయి. జూన్ 6నే మీ ఎగ్జామ్ ఉంటుంది అనేటువంటి ఆలోచనతో మాత్రమే మీ ప్రిపరేషన్ వైపు వెళ్ళండి. 100% అయితే మీరు సక్సెస్ అయితే సాధిస్తారు. Once again wish you all the best. Thank you.